ఏం చేస్తున్నా మెసేజ్ తీసుకోకూడదు. నువ్వు రామేస్వామి మళ్ళీ తీసుకొచ్చు కదా, నా ఆకలి అవుతుంది.
ఆవురా ఎద్దు మొహమోడా ఆగు.
అవతల అవతల సగం తిన్నా నేను. అదే నా
ఆ పక్క వీడియో అదే మాట ఆ పక్క ఆ పక్క చెప్పు, నాకు ఆకలి ఉందని మా యొక్క బోర్.
నువ్వు వచ్చారా?
ఆ ఎమ్మి ఇంకా కేవలం తెలియలేదు ఇంకా. ఒక ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసైతే మొక్కజొన్న కంకులు మా చేలో తెచ్చుకున్నాము. సో ఏంటంటే ఈరోజు మనమ్మ వాళ్ళకి కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి రేషన్ కార్డులు అయితే రాస్తామన్నారు అనమాట. అవి రాపించుకోవడానికి
ఎవరికైంది పిన్ని కొత్త మ్యారేజ్?
మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇంకా బియ్యం కార్డు, ఇళ్ళ స్థలాలు అవి వస్తున్నాయంటే రాపించుకోవడానికి వచ్చారు. సో మనం వచ్చేసి ఇక్కడ ఇవి చూస్తున్నాం కదా మొక్కజొన్న. ఏమనమ్మా అందరు హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా వదిన ముఖం చూస్తే నేను ఎప్పుడూ బాగున్నాను.
ఓ వేసావు వేసావు. సో ఏంటంటే ఫ్రెండ్స్, మనమ్మ ఎప్పుడో ఒకసారి వస్తుంది ఇక్కడికి, అంటే పెద్దగా రాదు ఊళ్ళోకి.
ఫ్రెండ్స్, నేనైతే మా వదిన కాడికి వచ్చినప్పుడల్లా చాలా హ్యాపీగా ఉండి వెళ్తాను ఫ్రెండ్స్. యాడ ఎక్కడున్నా కూడా, ఎలా ఉన్నా కూడా.
బాగా మాట్లాడు.
నువ్వు మాట్లాడిస్తావు కదా.
సో ఇవి ఏంటంటే మనకి ఇవి లేత పాలకంకులు అనమాట. దీంతో మనం వడలేస్తాం. ఇప్పుడు ఆ వడల ప్రాసెసింగ్ ఎలా ఉంటుందో మీరు చూడండి. సో ఏంటంటే ఇది నచ్చిన వాళ్ళు అయితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే ఆ చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఆ వీడియో అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుందంట. నేను కోరేది మిమ్మల్ని ఒక చిన్న రిక్వెస్ట్ కదండి, ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఒక్కదాని అంటే ఒలుచుకులాగా అల్లాడుతుంది ఫ్రెండ్స్, మనం వచ్చి కొంచెం హెల్ప్ చేస్తుంది. ఆపరా స్వామి.
ఏంటి సుబ్బు ఇది ఇంత పచ్చగా ఉంది?
మొక్కజొన్న,
ఏంది పసుపు వేసావా?
లేత మొక్కజొన్న తీసుకొచ్చి వడలేస్తున్నాం.
తీసుకొచ్చి వంటలు వచ్చినావా? వావ్, ఇంతకు వీడియో తీసినావా ఏమన్నా? ఫస్ట్లో
ఒలిచేటప్పుడు తీసిన
వచ్చినప్పుడు తీసినావా? సో మిక్సీ పెట్టేది తెలియదు కానీ సుబ్బు అయితే మొత్తానికి అయితే ఇలా మొక్కజొన్నలతో వడలు ఇచ్చాను. అబ్బా ఇంత పౌష్టికాహారం పెడుతున్నావు అబ్బా పిల్లలకి, నువ్వు గ్రేట్ అబ్బా ఎంతైనా. ఎవరన్నా కవర్ మీద అట్టా అట్టా ఒత్తుకొని తెచ్చారు. సో ఎన్నికల గడ్డి నాటినాం కదా ఫ్రెండ్స్, ఇంకా సుబ్బుకు ఇప్పటికే అది బాగా
నీకేమో మంచి చెప్తావు వాటన్ని.
పది నిమిషాలు, రెండు నిమిషాలు అయితే పది నిమిషాలు కూర్చుంటారు.
అవు పని ఎక్కువైందనమాట. ఎందుకోసం ఎలా అవ్వాలా హైదరాబాద్రా ఎందుకు నచ్చాయి?
ఇంత కడుపునే అదే నా డౌట్ ఇందాక నుంచి.
అలసంద తిన్నప్పుడు కడుపు అయినప్పుడు ఎందుకు తింటే ఎందుకు కడుపు వస్తుంది?
అలసంద అంటే ఇది మొక్కజొన్న కదా,
లిమిట్ తీసుకుందాం అంతే కదా. తలా రెండు రూపాయలు తినదు మెత్తటని నేను తినేస్తా
అది లిమిటా?
అంతే కదా. మీకు కడుపు నచ్చుతా డౌట్ ఉన్నప్పుడు మీరు తక్కువ తినారా నాకు.
మళ్ళీ
కానీ పిండి మాత్రం బాగా టింటింగ్ ఉంది సుబ్బు.
టెంప్టింగ్ నీకు అన్ని టెంప్టింగ్ వస్తుంటాయి కానీ పోయి ప్లేట్ తెచ్చుకోపో.
అబ్బా గారెలు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో.
ఏమనుకున్నావు?
సో గారెలు కూడా చూసారా ఏ రేంజ్లో ఉన్నాయో, కర్ర కర్ర. అవునా? నీకేనా నీకేనా నీకే నీకే నీకే. ఒక్క నిమిషం సల్లగా కానీ కాలుతాయి ఇవి, పట్టుకలేవు నేనే పట్టుకోలేకుండా. ఎన్ని వచ్చినావు టిప్పుకు?
ఆడ ఏముంది, గోల ఉంటుంది నూనె దండిగా.
ఏం బాగున్నాయా?
తిరుసుడు ఎట్లయితే
దే చూద్దాం. నేను అదే చెప్పిన నీకు కాలుతుందిరా అని.
కాలిందే లోపల
కాలింది.
పిండి పిండి నెంగు పతల మొత్తం
ఎట్టుంది?
ముఖం కాదు.
పతలాగా నువ్వు
నువ్వే చెప్పాలా.
మొక్కజొన్న తినేట్టుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక లాగు, ఇంకా మిగతా మళ్ళీ యాడ్ చేస్తాం.
దామ కూడా బాగా తిట్టుకుంటుందా నన్ను. మీ నా చుక్కలు నిద్రలో పేలుండయా?
దీనికి బొక్క పడింది. పోదాంలే కొద్దిసేపు ఆగు, పోదాం. ఏందిమా ఏందిమా గానా మేయ్ ఇట్రా ఆడ చూడు, వాళ్ళ కాయ చెప్పు. నోట్లో బుగ్గైంది అట్టుంది, నోట్లో బుగ్గైంది కట్ట పెట్టుకున్నావు. ఇది ఇది ఏ నట్టు నమ్ముతున్నావు? ఊపించదే నువ్వు ఆడిపోతున్నావు నువ్వు ఆడికి. ఇదేమన్నా ఊపించా?
జొల్లంతుంది బుగ్గ నిండా. ఇటుదేరా ఇటుదే ఈరటా.
నాది పాత
ఏ ఇటే పిల్ల నేర్పిస్తా అంత కొడక.
నాదా బుగ్గ. నన్ను పెద్ద బుగ్గ అయిపోయినా.
పట్టుకో పట్టుకో, అట్టే పట్టుకో. మా కిందికి కిందికి మమ్మల్ని చూపెట్టున్నానా? ఇంతమ్మా నువ్వే ఆడకపో. ఇది మా నక్షత్ర ఇంకా ఆడకపో మాసు లే. ఆ పగిలిపోతా కొరత మరి కొట్టాక రా పిల్లని. నీకు కూడా ఊపించాని ముందే చెప్పిన కదా.
ఒకసారి లోపల ఇంటి చూపెట్టి చేసి పెట్టారు వాళ్ళు.
ఏం చేసినారు
చూడిపోయే
ఏం చేసినారు చెప్పే.
సూచి తెలుస్తుంది కదా చెప్పాలి.
ఇంకా మామూలే పిల్లలు. రే గమ్ముండ్రా. దీనికి బొక్క పడింది, దీనికి బొక్క పడింది, బొక్క పడింది దానికి. ఒరే ఆ పాప నీకు ఆడుకోపో నువ్వు పో. ఒరే ఎనిమిదంటే ఈరా నువ్వు ఇద్దరా ఎనిమిది.
సచ్చి అంటుండు. ఏమవుతుంది? సారీలే అబ్బా, సారీలేనా. ఏం చేయాలా, పరిస్థితులు అట్టుండయి నాకు. ఓ పెయిన్ వచ్చి దానిలో మీరు యాసలు తెప్పించి యాసలు కొత్తంది.
ఇది బాగా కోపట్టినవరా నువ్వు. ఏం మీరెందుకు ఇచ్చినారు మీ బాలు ఆడుకునే బాలు? అంటే మీరు ఆడుకుంటుంటే మీ సిట్టి బాయ్ తీసుకున్నాడు బాలు. బాగానే కంప్లీట్ ఇచ్చినారు ఇద్దరు. ఆ తొక్కుతాది అది బరగొడ్డు ఇట్రా తొక్కుతాది అది. దాని దగ్గరకు అంత దగ్గరకు పోతావు. ఏం మన నక్షత్ర పాపను అట్టకొడుతుంది, కొట్టకూడదు నువ్వు, పాపను బాగా చూసుకోవాలట్రా.
పొద్దుందుడు బుగ్గలు చందు గుంజుకుంది. ఎప్పుడు వేసుకుంది బుగ్గ కావాలని.
సర్లే కానీ నువ్వే మీ సీమ దీపం నక్షత్రకి, నక్షత్ర సీమ దీపం.